Gruhabalam అంశానికి స్వాగతం. సూర్యోదయం ముందుగానే మీ పిల్లలను నిద్ర నుంచి లేపటం అలవాటు చేయండి. అతిగా అనేకానేకమైనటువంటి వివిధ అంశాలపైన దృష్టిని కేంద్రీకరించకుండా, ఆర్భాటాలకు పోనీయకుండా, వాడు కోరాడు ఇవ్వకపోతే ఏమవుతుందో అనే భయభ్రాంతులు మీకు కలగకుండా అతగాడిని సన్మార్గంలో పెట్టడానికి కృషి చేయండి. దైవదత్తమైనటువంటి ప్రభావాలు అతగాడి మనసులోకి వచ్చేటట్టుగా సంస్కారవంతమైన భావాలు ఏర్పరచండి. రాత్రి తొమ్మిది గంటల లోపుగా పిల్లలను నిద్రపుచ్చటం అలవాటు చేయండి. చక్కటి నిద్ర వారి బుద్ధి ఎదగటానికి కూడా సహకరిస్తుంది కదా. మరి చెడు స్నేహాలు ఏర్పడకుండా మీ పిల్లలను గమనిస్తూ ఉండటం అత్యంత అవసరం సుమా. వారానికి ఒక్కరోజు కుటుంబ సభ్యులంతా కూడా కలిసి మీ ఊరి అందే ఏదైనా ఒక కొత్త ప్రాంతానికి, అక్కడ కూడా జ్ఞానాన్ని సముపార్జించేటువంటి ప్రదేశానికి తీసుకువెళ్ళటం శుభదాయక ప్రభావాన్ని ఇస్తుంది. మూడు లేదా ఆరు నెలలకు ఒకసారి మీ గృహంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులంతా కూడా కలిసి ఒక విహారయాత్రకు వెళ్ళిరండి. విజ్ఞానాన్ని బోధించే విహారయాత్ర అయితే చాలా మంచిది. ఉదయం రాత్రి తప్పనిసరిగా పళ్ళు శుభ్రం చేసుకునేలా మీరు మీ పిల్లలకు అలవాటు చేయండి. ప్రతిదినం కూడాను కాలకృత్యాలు సరి అయినటువంటి వేళ్లకు వెళ్ళే విధంగా మీ పిల్లలను తీర్చిదిద్దినట్లయితే చక్కటి యోగవంతమైన ప్రభావం వారి యొక్క చదువుకు సహకరిస్తుంది. చదువులో అతగాడి యొక్క మనోభావాలను మీరు అంచనా వేసుకొని మీ మనోభావాలను వారిపై రుద్దనీయక వారి యొక్క మనస్సుకు తగినటువంటి చదువే చదివించేటువంటి ప్రయత్నం చేయండి. మా అబ్బాయి డాక్టర్ కావాలి, నేను డాక్టర్ని కదా అని చెప్పేసి నువ్వు డాక్టర్ కావాల్సిందే అని చెప్పేసి అతగాడికి డాక్టర్ వృత్తిపైన ఇష్టం లేకపోయినా మీరు అనవసరంగా అటువంటి ప్రభావాల్ని కనుక ఏర్పరిచినట్లయితే అతగాడి భవిష్యత్తులో అనేక అపశృతులు చోటు చేసుకుంటాయి. ఆ పిల్లవాడి యొక్క మనస్సు ఎటువైపు పయనిస్తుంది, ఏ విద్యలో అతను రాణిస్తాడు అనేటువంటి ప్రభావాన్ని ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులు అవగాహన చేసుకోవాలి. అతగాడికి చక్కటి పరిజ్ఞానం ఉండి అతను మంచి ఉన్నతమైనటువంటి పదవిలోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి విశేషాంశాలపైన అతగాడికి మరింతగా ఆసక్తి కలిగే ఏర్పాట్లు మీరు చేయటం తల్లిదండ్రులుగా మీ బాధ్యత కదా. మరి ఇవన్నీ vastu లో ఉన్నాయా అండి, ఇవన్నీ ఎందుకు చెబుతున్నారు అని చెప్పేసి మీరు భావించాల్సిన పని లేదు. ఇది చరవాస్తురీత్యా ఒక గృహంలో నివసించేటువంటి అందరూ కూడా హాయిగా ఆనందంగా ఉండాలంటే మనం సంపాదించేది, మనం కష్టపడేది పిల్లల భవిష్యత్తుకు రాచబాట, మన కలలు వికసించే పూల తోట కావటానికే కదా అనేటువంటి ఉద్దేశంతో ఈ విషయాలన్నీ కూడా మరీ మరీ అవగాహన తత్వరీత్యా అందరికీ అర్థమయ్యే రీతిలో వివరిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఇది. మీ పిల్లవాడికి చదువు పట్ల అనాసక్తి అంటే తక్కువగా ఇష్టం గనక ఉన్నట్లయితే ఆ ఇష్టాన్ని కలిగించేటువంటి చక్కటి కథలు మన పురాణ ఇతిహాసాలలో ఉన్నటువంటివి కూడా వారికి వివరించి చెప్పండి. చదువు గనక ఉన్నట్లయితే మనం ఏ విధంగా అభివృద్ధి పదంలోకి పయనిస్తామో వారికి వివరించండి. అనేక భాషల పట్ల అవగాహన తత్వాన్ని ఏర్పరచటానికి కృషి చేయండి. తెలుగు వెలుగులో దాగిన పరమార్థ లక్షణాన్ని ప్రతి ఒక్కరికి వివరించి ఆ తెలుగు వేద వాగ్మయాలలో దాగినటువంటి అసలు సిసలైన రహస్యాలని వారికి వివరణ ఇవ్వండి. వేదం నేర్చుకున్న వారికి ఆంగ్ల విద్య అత్యంత సులువుగా వస్తుంది అనేటువంటి సూత్ర ప్రాతిపదికను గుర్తించండి. సంస్కృతం తెలిసినటువంటి వారికి మిగతా పరిభాషల యొక్క ప్రభావం అత్యంత సులువుగా వస్తుంది అనే విషయాన్ని కూడా అవగాహన కలిగే విధంగా మీరు ప్రయత్నం చేయండి. మీ ఇంటిలో కాలకృత్యాలు అన్నీ కూడాను మీరు నిద్రించి వారిని నిద్రలేపేటువంటి విధి విధానం కూడా చాలా అవసరం సుమా. అలాగే మీరు తీసుకునేటువంటి ఆహార పదార్థాలలో ఎక్కువ శాతం తీక్షణవంతమైనటువంటి ప్రభావాన్ని కలిగించేవిగా మాత్రం ఉండకుండా మీరు ప్రయత్నం చేయండి. మీ పిల్లలకి సాత్విక ఆహారాన్ని అందించండి. అది వారి యొక్క మనస్సులపైన చక్కగా పనిచేస్తుంది కదా. మరి తలకు తప్పనిసరిగా ప్రతిదినము కూడాను భృంగామలక తైలం లాంటి చక్కటి ఆలోచన సరళిని పెంపొందించేటువంటి తైలాలు కానీ, చక్కటి కొబ్బరి నూనెను కానీ రోజూ రాసుకునేటట్టుగా అలవాటు చేయండి. ఎప్పుడైతే ఆ మెడుల్లా అబ్లాంగేట్ చక్కగా పనిచేస్తుందో అప్పుడే చదువులో కూడా చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని ఏర్పరచుకుంటారు. మీ పిల్లల భవిష్యత్తుకు రాచబాట, మీ కలలు వికసించే పూలతోట కావటానికి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడాను ప్రయత్నించండి. ఫలితాన్ని మీరే చవి చూడండి.